జనవరి 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కుంభరాశి వారి సీక్రెట్స్ అన్నీ బయటపడబోతున్నాయి. జరగబోయేది ఇదే, ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. జనవరి 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయంలో వీరి జీవితంలో సీక్రెట్స్ అనేవి ఏ విధంగా బయటపడబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా చక్కగా అనుకూలమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మీ జీవితం అయితే మారబోతూ ఉంది. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే బయటపడబోతూ ఉన్నాయండి. వాటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కుంభరాశి వారి మనస్తత్వం అనేది చాలా బాగుంటుందండి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే మాత్రం వీరిది కాదు. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వీరు ఎప్పుడూ కూడా దేవుని ప్రార్థిస్తూ ఉంటారు. కీలకమైన వ్యవహారాలలో వీరికి సమాచార లోపం అనేది లేకుండా చూసుకుంటే మేలు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం అయితే వస్తుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మనోబలంతో ముందుకు సాగి అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రమ పెరుగుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయకూడదు. ఇష్టదైవ ప్రార్థన మీకు చేసినట్లయితే చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి అని చెప్పడంలో సందేహం లేదు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ముఖ్యమైన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు రావచ్చు కనుక జాగ్రత్త పడండి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. మీకు ఈ సమయం ముఖ్యంగా ఈ వారాంతంలో మేలు జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి స్తోత్రం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పునైతే మనం చూడబోతున్నామండి. ఈ సమయం ఈ కుంభరాశి వారికి ఆర్థిక జాతకం గురించి చూసుకున్నట్లయితే కనుక 2025 ప్రకారం ఆర్థిక విషయాలకి ఇది మంచి సంవత్సరం అనే చెప్పాలి. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహంలాగా ఉంటుంది. మరియు ఈ రాశి వారికి ఆరోగ్య పరిస్థితి మెరుగుపరుచుకుంటారు. మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి పనిచేస్తే పనిలో విజయం సాధిస్తారు. మీరు మీ యొక్క స్నేహితుడితో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ ఆర్థిక స్థితి కూడా కీలకంగా ఉంటుంది. మీరు ఎటువంటి అవసరాలను కూడా త్వరగా తీర్చుకోగలుగుతారు. మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వారు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం కంటే పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అష్టమంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకునేందుకు మీరు అనేకమైనటువంటి విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాలు అయితే కలుగుతాయి. మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు అనేది మీకు లభిస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడు వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి జనవరి 15వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో పెను మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారండి. కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఎప్పుడూ కూడా నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అలాగే అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఎదుటి వ్యక్తికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు మరువరు. ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఏర్పడతాయి. వీళ్లలో ఉన్న ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము కూడా వీరికి పరిస్థితులు తెచ్చిపెడుతుంది. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి కూడా వీరు ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటి అనారోగ్యములు వీరికి కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారు ధరించాల్సినటువంటి రత్నాల విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రం వారు పగడమును, శతభిష నక్షత్రం వారు గోమేధికమును, పూర్వభద్ర నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.